సాక్ష్యం లేని బ్రతుకు బ్రతకొద్దు. నువ్వు సంఘ పెద్దవైనా, నువ్వు సంఘ పెద్దమవైనా, నువ్వు సేవకుడువైనా, నువ్వు సేవకురాలువైనా, నువ్వు ఒక పాత విశ్వాసివైనా, నీ దగ్గర ఏముండాలో తెలుసా? సాక్ష్యం ఉండాలి. విశ్వాసి నిన్ను చూసి, బా ఎంత మంచోడండి, మా కొరకు ప్రార్థన చేస్తున్నాడండి, మాకెంతో సహాయం చేసినాడండి అనాలే కానీ మమ్మల్ని మోసం చేసినాడండి అన్నారే అనుకో నీ గురించి, ఏది నీ సాక్ష్యం? ఇప్పుడు ఆ సాక్ష్యం లేని నిన్ను నా దేవుడు నా కుమారుడు అని అంటాడా? నా కుమార్తె అని దేవుడు అంటాడా? ఈ సాక్ష్యం లేకుండా మనం ఎంత మందిరానికి వచ్చి ఎంత భక్తి చేసి ఎన్ని కానుకలు ఇచ్చినంత మాత్రం దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు అనుకుంటున్నారా? నీ సొమ్ము దేవుడికి అవసరం లేదు, నీ సాక్ష్యం కావాలి దేవునికి. కట్టలు కట్టలు ఇచ్చేస్తున్నాను దశం భాగం, అయ్యగారు లైన్ లో పెట్టుకున్నాను. అయ్యగారు లైన్ లోకి వస్తాడు కానీ పైన లైన్ లోకి వస్తాడా? పైన లైన్ లో పెట్టాలంటే కట్టలతో లైన్ లో పెట్టడం కాదు, సాక్ష్యముతో లైన్ లో పెట్టు. దేవుని యొద్ద సాక్ష్యము సంపాదించుకోండి. సంఘం సాక్ష్యం చెప్పాలి, సేవకుడు సాక్ష్యం చెప్పాలి. అప్పుడు దేవుడు నీ గురించి మంచి సాక్ష్యం చెప్తాడు.